వారాహి పూజ మొదలు పెట్టాక మధ్యలో ఆపవచ్చా? చాలామందికి డౌట్ అండి. ఆ డౌట్ ఈ వీడియోలోనే క్లియర్ చేసుకుందాం. నా పేరు లక్ష్మి, మీరు చూస్తున్నది Middle Class nineteen seventy six. Varahi అమ్మవారి నవరాత్రులు మొదలయ్యాయి. నవరాత్రులు చాలా నిష్టగా చేయాలండి. తొమ్మిది రోజులు పూజ చేయాలని అనుకున్నప్పుడు మధ్యలో ఎలాంటి ఇబ్బందులు రాని వారు మాత్రమే వ్రతం ఆచరించండి. ఒకవేళ అనుకోని అవాంతరం వస్తే తప్ప మీ అంతట మీరు వ్రతాన్ని ఆపకండి. ఈ తొమ్మిది రోజులు సాత్విక ఆహారం, శుభ్రమైన దుస్తులు, ఎక్కువగా ఎరుపు రంగు దుస్తులనే ధరించడానికి ప్రయత్నించండి. ఎప్పుడు మంగళప్రదంగా ఉండండి, సుగంధభరితంగా ఉండండి. రోజు ఎన్ని రకాల నైవేద్యాలైనా వండండి. కాకుంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైన పానకం మాత్రం రోజు చేయడానికి ప్రయత్నించండి. అమ్మవారికి సంకల్పం మాత్రం సూర్యోదయానికే చేయండి. అమ్మవారి పూజ మాత్రం ప్రదోషకాలం అంటే సూర్యాస్తమయం తర్వాత చేయండి. సాంబ్రాణి ధూపం మాత్రం ఖచ్చితంగా వేయండి. అమ్మవారిని బిల్వదళాలతో పూజించండి. నవరాత్రులు చేయలేని వారు కనీసం ఈ ఆషాఢ మాసంలో ఈ తొమ్మిది నవరాత్రుల్లో ఒక్కరోజైనా చేయడానికి ప్రయత్నించండి. ఓం శ్రీ మాత్రే నమః.